వాడు లేడు అనే ఒక విషయాన్ని ఓ చిన్ని కథ ద్వారాగా మనము తెలుసుకుందాం. యేసు ప్రభు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన అంటాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, ఇవన్నీ మీకు అనుగ్రహించబడును అని ఆయన చెప్తూ ఉంటాడు. ఈ లోకములో అనేక క్రైస్తవ డినామినేషన్లున్నా, అనేక మతాలుండి దేవుడని ఆరాధిస్తున్న వారైనా వారు అనుకుంటారు, మాతో దేవుడున్నాడు, మాతో దేవుడున్నాడు అని అనుకుంటారు. దేవుడు మనతో ఉన్నాడు అనేది ఈరోజు రెండు మాటల్లో మనం తెలుసుకుందాం. ఈ రాత్రి ఈ కూడికకు చేరి వచ్చిన మీ అందరికీ యేసయ్య కృప అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ఒక రాజు వేటకని తన గుర్రం మీద అడవికి ఏట మార్గం వెళ్ళాడు. భయంకరమైన నరమాంస భక్షకులు నివాసము చేసే ఆ అడవిలోకి వేటకు వెళ్ళాడు. అక్కడికి సాధారణమైన మనుషులు ఎవరూ అడవిలోకి వెళ్ళరు. ఆ సాధారణమైన మనుషులు ఎవరైనా అడవిలోకి వెళ్ళితే ఆ నరమాంస భక్షకులు వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలతో కొట్టి చంపి వాళ్ళను తినేవారు. అటువంటి భయంకరమైన మనుషులున్న ప్రాంతానికి రాజు వేటకు వెళ్ళాడు. కొత్త మనిషి ఎవరో వచ్చారని నరమాంస భక్షకులు ఈయనను కనిపెట్టి వెంటాడుతూ ఉన్నారు. ఈ లోపల రాజుకు అర్థమైపోద్ది, అమ్మా నేను చాలా ప్రమాదములో పడ్డాను, ఈ నరమాంస భక్షకుల చేతికి నేను చిక్కితే వారు నన్ను చంపి తినేస్తారని పరిగెత్తుతూ ఎత్తుతూ ఎత్తుతూ ఉండగా కొంత దూరం పరిగెత్తిన తర్వాతకి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆ అడవిలోనికి అడవి తెలిసిన ఒక ముగ్గురు వ్యక్తులు ఏ పని మీద వచ్చిర్రో వచ్చిర్రు, వాళ్ళు కట్టెలు ఏరుకొని ఎత్తుకొని వస్తూ ఉన్నారు. ఈ లోపల ముగ్గురు వ్యక్తులు రాజును గమనించి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, వాళ్లకు తెలియని ఒక దారి ఉంది, ఆ దారి గుండా మనం వెళితే కాపాడబడుతూ నీవు మాతో రాని రాజును ఆ నరమాంసాల భక్షకుల నుండి కాపాడటానికి ఓ సీక్రెట్ అయిన దారి గుండా తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాతకి రాజుకు మహా ఆనందము కలిగి, అమ్మయ్యా, నా ప్రాణము దక్కింది, నేను కాపాడబడ్డాను, ఈ ముగ్గురు వ్యక్తులు నాకు సహాయము చేశారు గనుక నేనే ఏమైనా సహాయము చేయాలనే ఆలోచన కలిగి తన యొక్క ప్యాలెస్లో కూర్చొని ఆ ముగ్గురు వ్యక్తులను రమ్మంటే ఆ ముగ్గురు వ్యక్తులు వచ్చి నిలబడ్డారు. మొదటి వ్యక్తిని అడుగుతూ ఉన్నాడు రాజు, ఇదిగో మీరు ముగ్గురు కలిసి నా పానాన్ని రక్షించారు, నాకు సహాయం చేశారు గనుక నేను కూడా కృతజ్ఞతగా మీకు సహాయము చేయాలి, ఏం కావాలో కోరుకో అన్నప్పుడు ఆ మొదటి వ్యక్తి అంటాడు, అయ్యా, నాకు కుటుంబము గడవటం చాలా కష్టంగా ఉంది గనుక నాకు ఒక మంచి ఉద్యోగం ఇప్పించు చాలు అంటాడు. రాజుండి తన దగ్గరున్న మంత్రిని, ఇతనికి మన దగ్గర మంచి ఉద్యోగం ఇచ్చి సైన్యములో చేర్చుకో అని చెప్తారు. ఆ మొదటి వ్యక్తికి ఉద్యోగం రాజు ఇచ్చేశాడు. రెండో వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడు, నీకేం కావాలి కోరుకో అన్నప్పుడు, అయ్యా రాజా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, వాళ్ళు ఒప్పుకోవట్లేదు ఇవ్వటానికి, ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే చాలు, నాకు అంతే చాలు అని ఆ రెండో వ్యక్తి అన్నాడు. రాజు తన దగ్గరున్న సేనాధిపతులను మంత్రులను పిలిచి, ఇదిగో ఆ అమ్మాయి ఏ ఊరిలో ఉంటుందో, వారి యొక్క కుటుంబ సభ్యులు ఎవరో, ఎట్టనైనా మీరు ఆ అమ్మాయిని ఒప్పింపజేసి వాళ్ళను తోటి అమ్మాయితోటి అబ్బాయికి పెళ్లి చేయమని చెప్తారు. రెండో వ్యక్తి కూడా అయిపోయాడు. లాస్ట్కు మూడో వ్యక్తి ఉన్నాడు. మూడో వ్యక్తిని అడుగుతూ ఉన్నాడు, బాబు నీకేం కావాలి అన్నప్పుడు అతడు అంటాడు, రాజా, నా యొక్క చిన్న మనవి, మీరు ప్రశాంతంగా కోపగించక వినండి. ఏం లేదు రాజా, సంవత్సరానికి ఒక్కరోజు మీరు మా ఇంటికి వచ్చి భోజనము చేసి ఆ రోజు అక్కడే పండుకొని పోవాల రాజా, అంతకు మించి నాకేమొద్దు అని అన్నప్పుడు ఓకే, నీ కోరిక కూడా నేను తీరుస్తాను, సంవత్సరానికి ఒక్క రోజు వచ్చి మీ ఇంటి దగ్గర భోజనం చేసి ఉంటాను అన్నప్పుడు అక్కడ మంత్రులకు, సహాస్ప సేనాధిపతులకు, సలహాదారులకు వీళ్ళందరికీ ఆలోచన వస్తూ ఉంది. రాజు అక్కడ ఉండాలంటే చాలా సౌకర్యాలు ఉండాలి. కనుక ఈ మంత్రులందరూ అబ్బాయి ఉండే ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళి చూస్తే ఆ ఊరికి సరైన దారి లేదు. ఒకప్పుడు మనకు జానమ్మ గోరీల డొంక ఎలాగుండేదో అటువంటి దారి ఉంది ఆ ఊరికి. ఆ ఇంటి దగ్గరకు వచ్చి చూస్తే ఆ అబ్బాయిది కమ్మాకుల గుడిచె. అప్పుడు మంత్రులందరూ ఆలోచన చేసి, రాజు ఈ గుడిసెలో ఉండడు గనుక మనం ఫస్ట్ ఈ ఊరికి రాజు రావాలంటే రోడ్డు వేయాలి, ఆ తర్వాత ఇల్లు కట్టాలి. ఎలా కట్టాలి? రాజుకు ఒక గది కట్టాలి. ఆ తర్వాత రాణి వస్తుందో ఏమో, ఆ నైట్ అక్కడ ఉంటారు కనుక రాణికి కూడా ఒక గది కట్టాలి. ఆ రా రాజు రాణితో పాటు ఇంకా మంత్రులు వస్తారు. వీరందరికీ కలిసి కట్టాలని ఇప్పుడు మన యొక్క సూర్యాపేటలో డిఎస్పి ఆఫీస్ ఎలాగుంది, అలాంటి భవనాన్ని నిర్మాణము చేశారు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, దేవుడు ఉంటే మన అక్కరలు తీర్తవి, మన సమస్యలు తీర్తవి, మన బాధలు తీర్తవి, మన కష్టాలు తీర్తవి. అందరికి ఉన్న ఉద్యోగమే నీకుంది, అందరు చేస్తున్న డబ్బులే నువ్వు సంపాదిస్తున్నావు, అందరు తిన్నట్టే నువ్వే తింటున్నావు. కానీ నీ కొరతలు ఇంకా మిగిలి ఉన్నవి. రాజు ఎప్పుడైతే ఆ ఊరికి వస్తాడన్నప్పుడు ఆ అబ్బాయికి మంచి ప్యాలెస్ కట్టబడ్డది, ఆ ఊరికి రోడ్డు వేయబడ్డది. అందరూ ఆ అబ్బాయిని ఆ ఊరి ప్రజలందరూ సన్మానించటము, ప్రశంసించటము జరిగింది. ప్రియులారా, దేవుడు మనతో ఉంటే మనకు కూడా అటువంటి కార్యాలు జరుగుతవి. మన యాత్రలో ఆయన ఉన్నాడా? ఆయనను మనము చెయ్యి విడిచిపెట్టామా అని ఒక్కసారి మనల్ని మనము గ్రహించుకోగలిగితే, ఆత్మ పరిశీలన చేసుకోగలిగితే అప్పుడు మనము అడుగుతామయ్యా, నీవు లేని ఈ జీవితము నాకొద్దయ్యా, నీవుంటే ఈ లోకములో ఉన్నవన్నీ నీవే.
యేసయ్య మనతో ఉంటే, ఆయన మనతో వస్తే లోకములో ఏదేది కావాలో అవన్నీ తీర్చబడతవి, కొరతలన్నీ పూడ్చబడతవి. గనుక మనుష్యులు ఉంటే మన సమస్య తాత్కాలికంగా మాత్రమే తీర్చబడుతుంది. ఎవరైనా మనకు తోడుంటే కొద్ది రోజుల వరకే తోడుంటారు. చూడండి, చాలామంది కుటుంబాలలో భర్త ఉంటే భార్య ఉండడు, భార్య ఉంటే భర్తలు ఉండడు, భర్త భార్యలుంటే పిల్లలను కోల్పోతూ ఉంటారు. గనుక ఇది మొదలుకొని దేవుడు, అయ్యా నువ్వుంటే నాకు చాలయ్యా, నీవు లేని జీవితము నాకు వ్యర్థమయ్యా అని మనము ప్రభును ప్రతిరోజు అడగగలిగితే, ప్రతిరోజు దేవునితో మాట్లాడగలిగితే ఆయన స్వరాన్ని నీ వింటావు. ఆయనను నిజముగా నువ్వు చూడలేవు, కానీ ఆయన ఛాయను నువ్వు చూస్తావు. నీ ఛాయ ఏంది? నీ నీడే. దేవుని యొక్క ముఖదర్శనాన్ని పరిశుద్ధ గ్రంథములో భక్తులు పోల్చిన ఆ పోలికను మనము గ్రహించగలుగుతాము. గనుక నా ప్రియ సంగమా సంఘ బిడ్డలారా, అయ్యా నీవు లేకుండా మేము జీవించకూడదయ్యా, నీవు లేకుండా మేము బ్రతకకూడదయ్యా, నీవు లేకుండా మేము నడవకూడదయ్యని ఈ రాత్రి మనము దేవుడి దగ్గర ఒక మంచి ఒడంబికను చేసుకున్నట్లయితే నూతన సంవత్సరానికి ముందే దేవుడు మనతో మాట్లాడి మనకున్న చిక్కుముళ్లను, మనకున్న బంధకాలను, మనకున్న సమస్యలను, మనకున్న అడ్డు ఆటంకాలను, మనము చేయలేని కార్యాన్ని దేవుడు చేసి పెడతాడు, జరిగిస్తాడు. గనుక యేసయ్యా నాతో నీవుండయ్యా అని మనము ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి మీరందరూ కూడా ఒకే ఒక విషయాన్ని ఎత్తిపట్టి ప్రార్థన.